జిందాబాద్, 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 జిందాబాద్.
సిపిఐ సిపిఐ సిపిఐ.
ఈ ఎనభై తొమ్మిది జిందాబాద్, సిపిఐ జిందాబాద్, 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 సిపిఐ జిందాబాద్, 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 సిపిఐ జిందాబాద్.
వ్యవస్థాపక దినోత్సవం జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉన్న అన్ని గ్రామ శాఖల్లో ఈరోజు జెండాలు ఆవిష్కరించుకొని మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించిన అనేక కార్యక్రమాలు ఒకసారి మననం చేసుకుంటూ రాబోయే కాలంలో మరి ప్రజల కోసం, అదేవిధంగా రైతాంగ సమస్యల పరిష్కారం కోసం, ఉద్యోగ నిరుద్యోగ సమస్యల పరిష్కారం కోసం మరి మరోసారి పునరంకితం అవుతూ మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంలోనే మన అగ్రహారం గ్రామంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మండల పార్టీ కార్యదర్శి కమ్మ నాగరాజు గారు, అదేవిధంగా సహాయ కార్యదర్శి వాగ్దానాలు చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పేద పేద ప్రజల పరిష్కారం సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా పనిచేస్తున్నారో మనం గత తొమ్మిదేళ్లుగా కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఐదు నాలుగున్నర సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమాలు మనం చూస్తున్నాం. మరి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏ విధంగా మరి ప్రజలను మభ్యపెట్టాడో, ఈరోజు రైతుల సమస్యల పరిష్కారం కోసం రైతుల ఆదాయం రెట్టింపని ఆయన ఇచ్చిన వాగ్దానం ఎటువంటి మరి పరిష్కారం చూపలేదు. అందుకని ఈరోజు రైతుల సమస్యలు, ఇతర సమస్యల మీద కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు పనిచేస్తా పనిచేస్తూ ఉంది. మరి మనందరికీ తెలుసు, మరి ఈ ప్రాంతంలో వర్షాభావ పరిస్థితుల వల్ల పంటలు పంటలు చేతికందని సమస్య సందర్భంలో మరి కర్నూలులో పెద్ద ఎత్తున ఆందోళన చేసిన సందర్భంలోనే మరి దాదాపు ఇరవై నాలుగు మండలాలు కరువు మండలాలుగా వచ్చినాయి. అందులో మన మద్దికెర మండలం కూడా ఉంది. ఈ ప్రాంతం నుంచి కూడా రైతులు పెద్ద ఎత్తున రావడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు ఈ కరువు మండలాల ప్రకటన, కర్నూలు జిల్లాని కరువు మండలంగా ప్రకటించాలని కార్య చేసిన కార్యక్రమంలో మరి మన మన ప్రియతమ నాయకుడు, మన ముద్దుబిడ్డ హనుమప్ప గారు కూడా మరి ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఆరోగ్యం మరి కర్నూలు జరిగి కర్నూలు జరిగిన ధర్నా కార్యక్రమంలో మరి హనుమప్ప గారు పా పాల్గొనడం జరిగింది. మనకు అందరికి దూరం చేసి ఈరోజు మన నుంచి లేకపోవడం, ఈ కార్యక్రమంలో ఈరోజు హనుమప్ప లేని లోటు మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఒకసారి మరోసారి హనుమప్ప గారికి జోహార్లు అర్పిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.